పార్టీ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారు, వేదికపై ఉన్న అందరికీ నమస్కారం. వీణవంక ప్రజలందరికీ, అక్కలకు తమ్ముళ్లకు, ముఖ్యంగా ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో రాహుల్ గాంధీ అధ్యక్షతన ఇందిరమ్మ మనుమడు సోనియా గాంధీ కుమారుని నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మన కాం కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా వెలిచాల రాజేందర్రావు గారిని మరి రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు మన అభ్యర్థిగా ప్రకటించి మన ముందుకు పంపారు. కాబట్టి ముఖ్యంగా దే దేశంలో ఎంతో క్లిష్ట పరిస్థితిలో ఉంది. ఒక పక్క మతం పేరు మీద, రాముడి పేరు మీద, అక్షంతల పేరు మీద రాజకీయాలు మరి పట్ల, రైతుల పట్ల, మన రైతాంగం పట్ల అక్కడ ఢిల్లీలో మరి ఉక్కుపాదం మోపి నల్ల చట్టాలు తీసుకొచ్చి మనను మద్దతు ధర లేకుండా చేస్తున్న మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికే మరి రాహుల్ గాంధీ గారి జోడో యాత్ర భాగంగా మనం ఈ భారతదేశాన్ని తాకట్టు పెట్టే కార్యక్రమంలో భాగంగా మరి మోడీ, అమిత్ షా, బీజేపీ వాళ్ళు ఉన్నారు. మరి ముఖ్యంగా మన బీజేపీ అభ్యర్థి ఇక్కడ అయితే ఎవరైతే సంజయ్గా ఉన్నారో బండి సంజయ్, గత ఐదేళ్ళకెళ్ళి ఇక్కడికి ఎప్పుడైనా మన వేణుంకకు వచ్చిందా? మన ఎంపీ మన ముఖం చూసి అక్క మీరు ఎవరన్నా ఇప్పటి వరకు? ఇప్పుడు ఐదేళ్ళ మన దగ్గరకు వచ్చి మన దగ్గర రాముని పేరు మీద అయోధ్యలో కట్టే గుడికి ఇక్కడి నుంచి ఇటుకలు వసూలు చేసి, పైసలు వసూలు చేసి మన హుజూరాబాద్ నియోజకవర్గం నుంచి రెండు దాదాపు మూడు నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేసి అయోధ్యకు తీసుకుపోయి కట్టిన తప్ప మీరు ఐదేళ్లలో చేసింది ఇక్కడ ఏం లేదు. ఇక్కడికి వచ్చి ఒక ఇటుక పిల్ల వేయలేదు. మన రాముడు ఇక్కడనే ఉన్న ఇల్లంతకుంట రామాలయాన్ని కానీ ఒక రూపాయి కూడా కేటాయించకుండా ఓట్లు మరి రాముని పేరు మీద అడుగుతున్నారు. మీరు మరి ఒకసారి ఆలోచించండి. ఒక ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన మనం ఇందిరాగాంధీ గరీబ్ అంటావు కాంగ్రెస్ ప్రభుత్వంలో, మరి సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ, మరి ఇప్పుడు మన గరీబులందరికీ రేవంత్ రెడ్డి గారు కానీ ఇక్కడ ఇల్లు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఈ వీణవంకలో మరి గత పదేళ్ళకెళ్ళి టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఓటేసినాం, టీఆర్ఎస్ నాయకులకు ఓటేసినాం. మరి ఎప్పుడైనా మనకు ఒక డబుల్ బెడ్రూమ్ అన్న ఇక్కడ కట్టినామా? వీణవంకలో గరీబులకు ఇల్లు వచ్చినా ఇక్కడ ఎవరికి రాలే కదా. మరి ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం ఐదు లక్షల రూపాయలు గృహలక్ష్మి పేరు మీద మరి ఇక్కడ మీకు ఇంత జాగుంటే కట్టించే కార్యక్రమం పెట్టింది కాబట్టి మరి తప్పకుండా కట్టించే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ మరి మన అభ్యర్థిని గెలిపిస్తే ఇంకా చాలా ఢిల్లీ నుంచి తీసుకొచ్చే ఫండ్స్ ఇక్కడ మనం ఎక్కువ లబ్ధి పొందుతాం మండలంలో. మరి ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడ్డ బోయినపల్లి వినోద్ కుమార్ గారు ఉన్నారు. గత పద్నాలుగు రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఎంపీగా ఉన్నారు. ఆ ఎంపీగా ఉన్నా కూడా ఇక్కడికి ఏ ఒక్కనాడు కూడా అప్పుడున్న శాసనసభ్యుడు కానీ అప్పుడున్న మంత్రి కానీ ఎంపీ గారు మన ముఖం కూడా చూపెట్టకుండా ఇక్కడ ఒక కార్యక్రమం కానీ ఒక రూపాయి పని కానీ ఆ వినోద్ కుమార్ చేయలేదు. ఆ వినోద్ కుమార్ కుటుంబం దేశంలో కల్వ